దివంగత నేత వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీతో ప్రజల్లో మమేకమవుతూ దూసుకుపోతున్న విషయం తెలిసిందే. వైఎస్ఆర్ మరణం తర్వాత కాంగ్రెస్ jaganని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టింది. అవాస్తవాలు, నిందలు, అభియోగాలు jaganపై మోపింది. jagan వద్దకు ఎమ్మెల్యేలు వెళ్లకుండా నిలువరించింది. శంకర్రావు చేత కేసులు వేయించింది. ఓదార్పు యాత్రకు అడుగడుగునా అడ్డంకులు పెట్టింది. దీంతో jaganపై కాంగ్రెస్ ఎంత కుట్రపూరితంగా వ్యవహరించిందో తెలుగు రాష్ట్రాల ప్రజలకి తెలిసిందే. ఓ పక్క చంద్రబాబు, మరో పక్క కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ jagan రాజకీయంగా ఎదకూడదు అనే ఉద్దేశంతో ఇవన్నీ చేశారు అంటారు ప్రజలు. అయితే jaganకు సంబంధించి ఎటువంటి ఇరుకు ప్రశ్నలు అడగాలన్నా బాబు ఆస్థాన మీడియా ముందుంటుంది. అలా కాంగ్రెస్ సీనియర్ నేతతో జరిపిన ఇంటర్వ్యూలో jaganపై పలు ఆసక్తికర విషయాలు మాట్లాడారు ఓ కాంగ్రెస్ సీనియర్ నేత. 30 ఏళ్ల పాటు కాంగ్రెస్లో ఉన్న షబీర్ అలీ jagan గురించి మాట్లాడారు. రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత ఏర్పడిన పరిస్థితుల్లో jaganను సీఎం చేయాలని చాలా మంది చూశారన్నారు. ఇది వాస్తవమని ఆయన వెల్లడించారు. కానీ తాను jagan సీఎం అవ్వాలి అని కోరుకోలేదన్నారు షబీర్ అలీ. గులాం నబీ ఆజాద్ jaganకు మంత్రి పదవి ఇద్దాం, లేదా కేంద్రంలో సహాయ మంత్రి పదవి ఇద్దాం, వెళ్లి మాట్లాడండి అని తన్ను పంపారని, jagan దీన్ని సున్నితంగా తిరస్కరించారని షబీర్ అలీ అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.